హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను మష్రూమ్ బిర్యానీ చేశాను. నేను చేయడం కూడా ఫస్ట్ టైం అండి. అయినా కానీ చాలా బాగా వచ్చింది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా నేను బాస్మతి రైస్ 1 అవర్ ముందు నానబెట్టాను. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి రైస్ తీసుకోండి. నేనైతే 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. మీరు మష్రూమ్ తీసుకుని పైన ఉండే లేయర్ చాకుతో అంటూ ఉంటే మనకి డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్నాక మష్రూమ్ని వాటర్లో వేసుకోండి. ఒక మిక్సీ జార్లోకి అల్లం, ఉల్లిగడ్డలు, 4 టమాటాలు, దాల్చిన చెక్క, 5 లవంగాలు, ఒక యాలక్కాయ, స్టార్ పువ్వు, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోండి. ఇవి అంతా మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి మనం రైస్ ఉడికించుకోవడానికి వాటర్ పోసుకొని అందులో సాజీరా, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, ఉప్పు, ఆయిల్ వేసి మరగనివ్వండి. ఇంకో బాండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు, పచ్చిమిర్చి వేసి వేగాక మనం పట్టుకున్న పేస్ట్ వేసి కలపండి. ఇది కొంచెం పచ్చివాసన పోయాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసి ఒకసారి కలపండి. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి 5 మినిట్స్ మగ్గనివ్వండి. తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. మీరు ఇప్పుడు వేసుకునే కారం వల్లనే మీకు స్పైసీ ఎక్కువ కావాలా తక్కువ కావాలా అనేది డిసైడ్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత కలిపి మూత పెట్టి మష్రూమ్ని ఉడకనివ్వండి. ఇటు సైడ్ రైస్ కోసం మనం పెట్టుకున్న వాటర్ మరుగుతున్నాయి. ఇందులో మీరు రైస్ వేసి కలపండి. ఈ రైస్ ఉడికేలోపు మనకు మష్రూమ్స్ కూడా ఉడుకుతాయి. ఇందులోకి 3 గరిటెల పెరుగు వేసి పెరుగు అంతా కలిసేలా కలుపుకోండి. పుదీనా, కొత్తిమీర, కసూరి మేతి వేసి కలపండి. మనకు ఈ స్టేజ్లోనే మష్రూమ్స్కి ఉప్పు కారం మంచిగా పడుతుంది. లాస్ట్లో గరం మసాలా, ధనియాల పొడి వేసి 2 మినిట్స్ తర్వాత లేయర్లా వేయడం కోసం కొంచెం గ్రేవీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మరసం వేసి మనం వండుకున్న రైస్ 85 to 90% ఉడకనిచ్చి ఈ బాండీలో యాడ్ చేసుకోండి. అలాగే మనం తీసుకున్న గ్రేవీ కూడా వేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, లెమన్ వేసి నెయ్యి వేసి మూత పెట్టి ఏదైనా వెయిట్ పెట్టండి. లో ఫ్లేమ్లో 15 మినిట్స్ దమ్ చేసుకుంటే మన మష్రూమ్ బిర్యానీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మంచిగా పొడి పొడిలాడుతూ గ్రేవీ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే నేను తినే టైంలో నేను ఉలవచారు యాడ్ చేసుకుని తినండి. నిజం చెప్తున్నా, టేస్ట్కి అయితే ఫిదా అయ్యానండి, అంత బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను నా వీడియోస్ ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you so much for watching this video.